Kashmir ఈ పేరు చెప్పగానే ఒకప్పుడు పాక్తో వైరం గుర్తుకొచ్చేది. కానీ ఇప్పుడు రాళ్లు రువ్వడం మాత్రమే గుర్తుకొస్తోంది. 10 నెలల కిందట జరిగిన ఓ ఉగ్రవాది ఎన్కౌంటర్ అందాల కాశ్మీరాన్ని కల్లోల కాశ్మీరంగా మార్చేస్తే, ఇప్పుడు వాడి అనుచరుడు భద్రతా దళాల చేతిలో హతమవ్వడంతో మరోసారి కాశ్మీర్లో అశాంతి రాజుకుంటుందేమో అన్న భయాలు నెలకొన్నాయి.
దశాబ్దాలుగా రగులుతున్న మంచుపూల కాశ్మీరం మరోసారి భగ్గుమంది. గతేడాది బుర్హాన్ వనీ ఎన్కౌంటర్తో మొదలైన హింస పెద్ద నోట్ల రద్దుతో కొద్దిగా తగ్గుముఖం పట్టినా ఉప ఎన్నికల వేదికగా మళ్లీ జడలు విప్పింది. తమను కాపాడుతున్న సైన్యంపైనే జనం తిరగబడుతున్న దయనీయ స్థితికి కాశ్మీరం అద్దం పడుతోంది. ఇలాంటి సమయంలో బుర్హాన్ వనీ ముఖ్య అనుచరుడు భద్రతా దళాల ఎన్కౌంటర్లో కన్నుమూయడంతో ఇప్పుడు మరోసారి అదే స్థాయిలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతాయన్న భయంతో అక్కడి ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. బుర్హాన్ వనీ Kashmir అతలాకుతలం చేస్తున్న పేరది. హిజ్బుల్ ముజాహిదీన్ కమాండర్గా ఉన్న వనీ భద్రతా దళాల చేతుల్లో హతమయ్యాక అతని స్థానంలో కమాండర్గా వచ్చిన వాడే సబ్జార్ అహ్మద్ భట్. వనీ మృతి తర్వాత దిక్కుతోచని హిజ్బుల్ ముజాహిదీన్ కమాండర్గా బాధ్యతలు తీసుకున్నాడు అహ్మద్ భట్. బుర్హాన్ వనీ మిగిలిన కమాండర్లు సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయితే భట్ మాత్రం ఆ దారిలో అడుగేయలేదు. కేవలం ప్రజల ద్వారానే తన కార్యకలాపాలు విస్తరించాడు. Kashmir యువకుల్ని రెచ్చగొట్టడం, వారిని హిజ్బుల్ వైపు ఆకర్షితులయ్యేలా చేయటం, వారిని రెచ్చగొట్టి సైన్యంపై దాడులు చేయించటం వంటివి చేస్తూ వచ్చాడు. ఇక Kashmir గ్రామాల్లో స్థానికుల అండతో భారీ స్థాయిలో నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని తన కుట్రలు అమలు చేస్తూ వచ్చాడు. ప్రజల సాయంతోనే భద్రతా దళాల నుంచి తప్పించుకోవటం, వారిపై దాడులు చేయటం భట్కు అలవాటుగా మారింది. గత 10 నెలలుగా భట్ మీద ఇండియన్ ఆర్మీ సీరియస్ గా. మే 27 శనివారం త్రాల్ ప్రాంతంలో సైము గ్రామంలో ఓ రహస్య సమావేశానికి భట్ వస్తున్నాడన్న పక్కా సమాచారం భద్రతా దళాలకు అందింది. దీంతో పక్కా పథకం ప్రకారం భట్ సమావేశమైన ఇంటిని చుట్టుముట్టిన భద్రతా దళాలు అతడిపై దాడి చేసి హతమార్చాయి. కాశ్మీర్లో భారీ విధ్వంసానికి పథకరచన చేయటానికి వీళ్లంతా సమావేశమయ్యారు. రంజాన్ నెల కావడంతో Kashmir సహా చాలా చోట్ల విధ్వంసం సృష్టించేందుకు భారీ ఆయుధాలతో తీవ్రవాదులు కాశ్మీర్లోనికి ప్రవేశించారు. అనంతనాగ్, పుల్వామా, సోఫియాన్, సోపోర్ ప్రాంతాలను టార్గెట్ గా చేసుకుని వీళ్లు విధ్వంసానికి ప్లాన్ చేస్తున్నారు.
ఈ పథకంలో భాగంగా చాలా మంది తీవ్రవాదులు భారత్లోకి చొరబడ్డారు. విషయం తెలుసుకున్న భద్రతా దళాలు వీరిలో 12 మందిని హతమార్చాయి. వీరితో పాటుగా భట్ను కూడా అంతం చేశాయి. 2 రోజుల వ్యవధిలో ఇలా పాకిస్తాన్కు, దాని ఆధ్వర్యంలో నడిచే హిజ్బుల్ ముజాహుద్దీన్ కు కోలుకోలేని దెబ్బ తగిలింది. హిజ్బుల్ ముజాహుద్దీన్ కమాండర్ సబ్జార్ అహ్మద్ ఎన్కౌంటర్తో శ్రీనగర్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. 10 నెలల కిందట బుర్హాన్ వనీ ఎన్కౌంటర్ తరువాత 6 నెలల పాటు ఆగకుండా సాగిన ఆందోళన పర్వం మరోసారి తెరపైకి వస్తుందన్న భయంతో స్థానికులు వణికిపోతున్నారు. ఇప్పటికే చాలా మంది స్థానికులు తమ ఇళ్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయారు. శ్రీనగర్ ఎయిర్పోర్టుతో పాటు ఇతర బస్టాండ్ వంటి చోట్ల ఇలా వలస వెళ్లేవారే ఎక్కువగా కనిపిస్తున్నారు. పరిస్థితులు చూస్తుంటే మరోసారి మంచుపూల కాశ్మీరం భగ్గుమంటుందేమో అన్న భయం నెలకొంటోంది. పరిస్థితిని ముందే ఊహించిన భద్రతా దళాలు ముందస్తు చర్యలు తీసుకున్నాయి. త్రాల్, పుల్వామా, బారాముల్లా ప్రాంతాల్లో ఆర్మీ ఆపరేషన్స్ కొనసాగుతున్న నేపథ్యంలో చాలా ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు. పుల్వామాలో ఇంకా ఎన్కౌంటర్లు కొనసాగుతూనే ఉన్నాయి. సబ్జర్ భట్ ఎన్కౌంటర్ కు నిరసనగా వేర్పాటువాదులు బంద్లతో తమ వంతు ఆందోళనలకు పిలుపునిస్తున్నారు. కొన్ని చోట్ల ప్రజల్ని రెచ్చగొట్టించి సైన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేయిస్తున్నారు. ఇప్పటికే శ్రీనగర్ సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో స్కూళ్లు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు మూసివేశారు. మరికొన్ని చోట్ల మొబైల్, ఇంటర్నెట్ సేవలు కూడా నిలిపివేశారు. అనుమానం ఉన్న ప్రాంతాలు, సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతా దళాల్ని భారీగా మోహరించారు. అక్కడక్కడ ప్రజలు ఆందోళనలు చేస్తున్నా వాటిని సమర్థవంతంగానే ఎదుర్కొంటూ వస్తున్నారు. ప్రస్తుతానికి ఆందోళన కలిగించే సంఘటనలు ఏమీ జరగకపోయినా మరికొన్నాళ్ల పాటు ఇవే పరిస్థితులు తప్పవంటున్నారు. ఇదిలా ఉంటే భట్ ఎన్కౌంటర్ మీద పాకిస్తాన్ మొసలి కన్నీరు కారుస్తోంది. Kashmir కోసం పోరాడుతున్న యోధుల్ని ఇండియన్ ఆర్మీ చంపేస్తోందంటూ గగ్గోలు పెడుతోంది. కాశ్మీర్లో ప్రజల స్వేచ్ఛను భారత్ కాలరాస్తోందంటూ వెర్రికోతలు కూస్తోంది. పాక్ మీడియా సబ్జార్ ఎన్కౌంటర్ను ఖండిస్తూ కథనాలు రాసుకొచ్చింది. ఎన్ని చేస్తున్నా Kashmir విషయంలో తమకు అంతర్జాతీయంగా మద్దతు రాకపోవడంతో పాకిస్తాన్ పిచ్చెక్కి అరుస్తోంది.